వికలాంగులు అందరూ ఉన్నా కూడా ఇంతవరకు ఎంపీడీఓ గారు మనకు అందుబాటులో లేడు. అంటే ఇంత పెద్ద సారే లేకో లేకోకుండా ఈ ఆఫీస్ ఎట్లా ఎందుకు ఇంకా? అందుకని ఆఫీసుని బంద్ చేస్తున్నాము. పింఛన్లు కూడా పట్టిన ఎంపీడీఓ వెంటనే సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓ వెంటనే సమయ పాలన పాటించిన ఎంపీడీఓ వెంటనే సమయ పాలన పాటించిన ఎంపీడీఓ వెంటనే సమయ పాలన పాటించిన ఎంపీడీఓ వెంటనే ఇవ్వాలి. పెన్షన్లు వెంటనే తొలగించిన పెన్షన్లు వెంటనే ఇవ్వాలి. తొలగించిన పెన్షన్లు వెంటనే సమయ పాలన పాటించిన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓని వెంటనే పన్నెండు అయినా.
నా పేరు తాయన్న, కోసిగి మండల వికలా తాలూకా మంత్రాలయం తాలూకా నుంచి జిల్లా ఉపాధ్యక్షుడిగా పాల్గొన్నాము. కానీ మా మండలం ఇరవై నాలుగు పల్లెల నుంచి దాదాపు అంటే రెండు వందల యాభై దాకా పింఛన్లు తొలగించడమైనది. ప్రతి ఒక్కరికి నోటీస్ ఇచ్చి కాసి వాళ్ళ దగ్గర సైన్ చేసుకోవడం చాలా తప్పుగా ఉంది. తొంభై పర్సెంట్ ఉన్న వాళ్ళకి కానీ సైన్ చేసుకొని కాసి నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళందరూ వెనక్కి తీసుకొని కాసి తొందరలో వాళ్ళందరికీ మాతో పాటు ఆరు వేలు పింఛన్ వచ్చేటట్లు ఏర్పాటు చేయాలని అధికారులను కోరుతున్నాము. ఇప్పుడు ప పది గంటల నుంచి పడిగాపులు కాసినా కానీ పన్నెండు పదహైదు నిమిషాలైనా కానీ ఎంపీడీఓ గారు ఇంతవరకు రాలేదు. ఇలాంటి వికలాంగుల్ని చాలా ఇబ్బందికరంగా ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే అధికారులు సరైన టైంకి రాలేకపోతే వాళ్ళకి ఎందుకోసం ఉన్నట్లు. అందుకే అలాంటి వాళ్ళని ఎప్పుడే వెంటనే సస్పెండ్ చేయాలన్నట్ల మేము వికలాంగుల తరపు నుంచి కోరుకుంటున్నాము.
ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగులకి పింఛన్ పెంచుతాము, మాది గొప్ప ప్రభుత్వం అని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి కూటమి ప్రభుత్వం పింఛన్ అయితే పెంచారు. కానీ అదేవిధంగా కొన్ని వేల మందిని అర్హత ఉన్నా కూడా పింఛన్ తొలగించడం జరిగింది. ముఖ్యంగా ఈ కోసిగి మండలంలో కొన్ని వందల మంది పింఛన్ అర్హత ఉన్నా కూడా తొలగించారు. వాటికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. దానికి సమస్య పరిష్కారం కోసం ఈరోజు ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా వేస్తే పన్నెండు అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు అందుబాటులో లేరు. ఫోన్ ద్వారా మేము సంభాష సందేశం అందిస్తే మేము నేను రాలేను, నాకు వేరే పనులు ఉన్నాయి, మీరు అక్కడ ఉన్న వాళ్ళకి అప్లికేషన్లు ఇచ్చి పోండి అని చెప్పేసి నిర్లక్ష్యపూరితమైనటువంటి వైఖరి ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా సమస్యలు పరిష్కరించలేని ఎంపీడీఓ మాకెందుకని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తున్నాం. దయచేసి వెంటనే ప్రభుత్వం దీనికి స్పందించి ఈ మారుమూల ప్రాంతాల్లో ప్రజా సమస్యలు పరిష్కరించలేని అధికారులు మాకొద్దు, ఆయన వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ఎనభై నుంచి డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి వికలాంగత్వం కూడా ఈరోజు కేవలం నలభై నలభై శాతం కింద తక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరికి నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులు మరి వెనక్కి తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పింఛన్దారులకి పునరుద్ధరణ మరి మరి ఒకసారి రీవెరిఫికేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. గతంలో ఒక ఆరు నెలల క్రితం రీవెరిఫికేషన్ పేరిట కొంతమంది ప్రభుత్వం ఏర్పాటు చేస్తే వాళ్ళు ఎటువంటి పరికరాలు ఉపయోగించుకోకుండా కేవలం కళ్ళుతోనే కళ్ళుతోనే పరిశీలించి మీరు వికలాంగులుగా లేరు, మీకు నలభై శాతం తక్కువ ఉందని చెప్పేసి వాళ్ళు కేవలం చూసి చెప్పినటువంటి మాటలు నమ్మి ఈరోజు కూటమి ప్రభుత్వం వందలాది మందిని వేలాది మందిని తొలగించడం చాలా విడ్డూరమైనటువంటి పరిస్థితి. దయచేసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి ఎంతో మంది వికలాంగ వికలాంగులు అయితేనేమి, దివ్యాంగులు అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఎవరైతే పరిష్కారం చేయాల్సిందిగా ఈరోజు ప్రజా సంఘాలను మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాజు, ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి.
వికలాంగుల ఐక్యత. అర్హత కలిగిన పింఛన్ తొలగించినటువంటి వెంటనే, అర్హత కలిగిన పింఛన్ తొలగించినటువంటి పింఛన్ వెంటనే, అర్హత కలిగిన పింఛన్ తొలగించినటువంటి పింఛన్ వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.